Welcome to Aarush Eduzone. మరి APPSC group 2 exam మనకు ప్రిలిమినరీ ఈ నెల 25నైతే ఉంది. హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకుంటున్నారు చాలామంది. కాకపోతే చాలా వరకు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో పోస్ట్ పోన్ అయితే బాగుండు అని చూస్తున్నారు. ఎందువల్లంటే ప్రిపరేషన్కి టైం సరిపోలేదు కాబట్టి. బట్ కొంతమంది ఎవరైతే ఎస్బీఐ మెయిన్స్ ఎగ్జామ్స్కి రాస్తున్నారో మనకి ఆ ఎగ్జామ్ రాసేవాళ్ళు వాళ్ళు అదే రోజు రెండు ఎగ్జామ్స్ ఒకే రోజు పెట్టకూడదు కాబట్టి మనకి ఈ ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ చేయమని కోరుతున్నారు. టెక్నికల్గా ఈ ఒకే అవకాశం అయితే ఉంది మనకి పోస్ట్ పోన్ చేయడానికి కోరుకునే వాళ్ళకైతే. కాకపోతే దానికి సంబంధించి ఇప్పుడే మనకు ఒక వెబ్ నోట్ అయితే పరిగి సుదీర్ఘ రిలీజ్ చేశారు. దీన్ని కనుక చూసినట్లయితే ఈ వెబ్ నోట్ అనేటువంటిది ఎవరైతే ఒక 10 మంది క్యాండిడేట్స్ ఏపీపీఎస్సికి ఈరోజు రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్బీఐ మెయిన్స్ ఎగ్జామ్ అదే రోజు ఉంది, అదేవిధంగా మనకి ప్రిలిమినరీ ఉంది కాబట్టి వాయిదా వేయమని చెప్పి. కాకపోతే వారు ఏపీపీఎస్సి ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలి 100% అని చెప్పి ఒక సీరియస్గా అయితే తీసుకుంది. 100% ఇది ఎగ్జామ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్పోన్ చేయకూడదని. దాన్ని ఉద్దేశించి మనం చూసినట్లయితే ఎస్బీఐని మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఎవరైతే అపీర్ అవుతున్నారో ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి ఆ అపీర్ అవుతున్నటువంటి క్యాండిడేట్స్కి మరొక స్లాట్, ఎందుకంటే ఎస్బీఐ ఎగ్జామ్ ఏదైతే ఉందో అది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి వివిధ స్లాట్స్లో కండక్ట్ చేస్తారు కాబట్టి ఆ రోజు కాకుండా వేరే స్లాట్ ఇచ్చి వాళ్ళని వేరే స్లాట్కి షిఫ్ట్ చేయండి అని ఎస్బీఐని రిక్వెస్ట్ చేస్తున్నామని. కాబట్టి ఎవరైతే ఎగ్జామ్ ఎస్బీఐ వాయిదా కావాలి అంటే ఎస్బీఐ మరొక రోజు కావాలని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఈమెయిల్ ఐడికి ఈ నెల 19 లోపు మీరు అంటే మీరు మీ హాల్ టికెట్స్ ఇవన్నీ కూడా పంపించాలని, దాన్ని బేస్ చేసుకుని ఎస్బీఐని మేము రిక్వెస్ట్ చేసి ఎస్బీఐ స్లాట్ మారుస్తామని మాత్రం చెప్ప గ్రూప్ వాయిదా వేసి ఎక్కడ కూడా లేదు. కాబట్టి చాలా సీరియస్గా వీళ్ళైతే తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాయిదా అయితే పడదు. కాబట్టి వాయిదా పడుతుందనేటువంటి ఏదైతే రూమర్స్ ఉన్నాయో వాటిని నమ్మకుండా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఏదవుతుంది అనేటువంటిది 19కి అయితే తెలుస్తుంది. బట్ 100% ఎగ్జామ్ అయితే ఉంది, పోస్ట్ పోన్ లేదు. మరి అప్డేట్ అందరూ కూడా ఛానల్.